నా దేశము భారతదేశము. నా దేశంలో చాలామంది ధనవంతులు ఉన్నారు. నా దేశంలో చాలామంది చదువుకున్నవారు ఉన్నారు. నా దేశంలో చాలామంది భూస్వాములు ఉన్నారు. కానీ కొన్ని వేల మంది రోడ్డు పక్కన వాళ్ళు నివాసం చేస్తున్నారు. అనాథలుగా వాళ్ళు మిగిలిపోయారు. వాళ్ళు ఏకాకిగా వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. అయ్యో, వారి గురించి వివరించడం నా తరం కాదు. అనేక మంది కన్నవారే వారిని వదిలేసి వెళ్ళిపోతూ ఉన్నారు. ఓ నా దేశమా, ఓ నా భారతదేశమా, ఒక్కసారి ఆలోచించము. ఇది మన దేశము. మన దేశంలో అందరూ కూడా బాగుండాలి. ఇలాంటి కార్యక్రమంలో మీరెందుకు పాల్గొనకూడదు? ఇలాంటి కార్యక్రమాలకి మీరెందుకు సపోర్ట్ చేయకూడదు? అనేక మంది కూడా రోడ్డు పైన నివాసం చేస్తూ ఉన్నారు. అనేక మంది కూడా మంచి బట్టలు లేక, ఆహారం లేక, జుట్టు పెరిగిపోయి వాళ్ళు పిచ్చోళ్ళు వలె తిరుగుతూ ఉన్నారు. వాళ్ళతో నేను మాట్లాడినప్పుడల్లా నాకు ఏడుపు వస్తూ ఉంది. కారణం ఏమిటి అంటే చాలామంది కూడా కుటుంబస్తులే వారిని వదిలేసి వెళ్ళిపోతున్నారు. వారి కుటుంబస్తులు వారికి వదిలేసి వెళ్ళిపోయారేమో, కానీ వారు మన దేశంలో ఉన్నారు కనుక వాళ్ళు కూడా మన కుటుంబస్తులే. మనం కూడా తలకు చేయి వేసి ఇలాంటి వారికి సాయం చేయాలని కోరుతూ ఉన్నాము. మన దేశము ఎంతో గొప్ప దేశము. మన దేశంలో అనేక మంది ఉంటా ఉన్నారు. తలకు చేయి వేస్తే పేదరికము నిర్మూలము కాక పోలేదు. రండి, మనం కలిసికట్టుగా కులము మతము భేదం కాదు, మానవత్వమే మాధవ సేవ అన్నారు. కాబట్టి గొప్ప సేవలో మనం కూడా పాల్గొందాం, అనేక మందికి సాయం చేద్దాం. మా యొక్క టీం మెంబర్స్ వారు ఎంతోగానో డెడికేషన్తో ఈ యొక్క పని చేస్తూ ఉన్నారు. మీరు కూడా మా టీముతో కలిసి మీ యొక్క పనిలో, ఈ యొక్క కార్యక్రమంలో మీరు కూడా పాలిభాగస్తులు కావాలని ఆశపడితే రండి, కలిసి కట్టుగా గొప్ప పని జరిగించుదాం. మన దేశాన్ని గర్వకారణంగా జీవించుదాం. ఇది మన భారతదేశము, ఇది మన యొక్క మాతృభూమి. మన దేశమును గర్వించే విధంగా గొప్ప కార్యములు చేయబడదాం.
నా దేశము భారతదేశము. నా దేశంలో చాలామంది ధనవంతులు ఉన్నారు. నా దేశంలో చాలామంది చదువుకున్నవారు ఉన్నారు. నా దేశంలో చాలామంది భూస్వాములు ఉన్నారు. కానీ కొన్ని వేల మంది రోడ్డు పక్కన వాళ్ళు నివాసం చేస్తున్నారు. అనాథలుగా వాళ్ళు మిగిలిపోయారు. వాళ్ళు ఏకాకిగా వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. అయ్యో, వారి గురించి వివరించడం నా తరం కాదు. అనేక మంది కన్నవారే వారిని వదిలేసి వెళ్ళిపోతూ ఉన్నారు. ఓ నా దేశమా, ఓ నా భారతదేశమా, ఒక్కసారి ఆలోచించము. ఇది మన దేశము. మన దేశంలో అందరూ కూడా బాగుండాలి. ఇలాంటి కార్యక్రమాల్లో మీరెందుకు పాల్గొనకూడదు? ఇలాంటి కార్యక్రమాలకి మీరెందుకు సపోర్ట్ చేయకూడదు? అనేక మంది కూడా రోడ్డు పైన నివాసం చేస్తూ ఉన్నారు. అనేక మంది కూడా మంచి బట్టలు లేక, ఆహారం లేక, జుట్టు పెరిగిపోయి వాళ్ళు పిచ్చోళ్ళు వలె తిరుగుతూ ఉన్నారు. వాళ్ళతో నేను మాట్లాడినప్పుడల్లా నాకు ఏడుపు వస్తూ ఉంది. కారణం ఏమిటి అంటే చాలామంది కూడా కుటుంబస్తులే వారిని వదిలేసి వెళ్ళిపోతున్నారు. వారి కుటుంబస్తులు వారికి వదిలేసి వెళ్ళిపోయారేమో, కానీ వారు మన దేశంలో ఉన్నారు కనుక వాళ్ళు కూడా మన కుటుంబస్తులే. మనం కూడా తలకు చేయి వేసి ఇలాంటి వారికి సాయం చేయాలని కోరుతూ ఉన్నాము. మన దేశము ఎంతో గొప్ప దేశము. మన దేశంలో అనేక మంది ఉంటా ఉన్నారు. తలకు చేయి వేస్తే పేదరికము నిర్మూలము కాక పోలేదు. రండి, మనం కలిసికట్టుగా కులము మతము భేదం కాదు, మానవత్వమే మాధవ సేవ అన్నారు. కాబట్టి గొప్ప సేవలో మనం కూడా పాల్గొందాం, అనేక మందికి సాయం చేద్దాం. మా యొక్క టీం మెంబర్స్ వారు ఎంతోగానో డెడికేషన్తో ఈ యొక్క పని చేస్తూ ఉన్నారు. మీరు కూడా మా టీముతో కలిసి మీ యొక్క పనిలో, ఈ యొక్క కార్యక్రమంలో మీరు కూడా పాలిభాగస్తులు కావాలని ఆశపడితే రండి, కలిసి కట్టుగా గొప్ప పని జరిగించుదాం. మన దేశాన్ని గర్వకారణంగా జీవించుదాం. ఇది మన భారతదేశము, ఇది మన యొక్క మాతృభూమి. మన దేశమును గర్వించే విధంగా గొప్ప కార్యములు చేయబడదాం.
నా దేశము భారతదేశము. నా దేశంలో చాలామంది ధనవంతులు ఉన్నారు. నా దేశంలో చాలామంది చదువుకున్నవారు ఉన్నారు. నా దేశంలో చాలామంది భూస్వాములు ఉన్నారు. కానీ కొన్ని వేల మంది రోడ్డు పక్కన వాళ్ళు నివాసం చేస్తున్నారు. అనాథలుగా వాళ్ళు మిగిలిపోయారు. వాళ్ళు ఏకాకిగా వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. అయ్యో, వారి గురించి వివరించడం నా తరం కాదు. అనేక మంది కన్నవారే వారిని వదిలేసి వెళ్ళిపోతూ ఉన్నారు. ఓ నా దేశమా, ఓ నా భారతదేశమా, ఒక్కసారి ఆలోచించము. ఇది మన దేశము. మన దేశంలో అందరూ కూడా బాగుండాలి. ఇలాంటి కార్యక్రమంలో మీరెందుకు పాల్గొనకూడదు? ఇలాంటి కార్యక్రమాలకి మీరెందుకు సపోర్ట్ చేయకూడదు? అనేక మంది కూడా రోడ్డు పైన నివాసం చేస్తూ ఉన్నారు. అనేక మంది కూడా మంచి బట్టలు లేక, ఆహారం లేక, జుట్టు పెరిగిపోయి వాళ్ళు పిచ్చోళ్ళు వలె తిరుగుతూ ఉన్నారు. వాళ్ళతో నేను మాట్లాడినప్పుడల్లా నాకు ఏడుపు వస్తూ ఉంది. కారణం ఏమిటి అంటే చాలామంది కూడా కుటుంబస్తులే వారిని వదిలేసి వెళ్ళిపోతున్నారు. వారి కుటుంబస్తులు వారికి వదిలేసి వెళ్ళిపోయారేమో, కానీ వారు మన దేశంలో ఉన్నారు కనుక వాళ్ళు కూడా మన కుటుంబస్తులే. మనం కూడా తలకు చేయి వేసి ఇలాంటి వారికి సాయం చేయాలని కోరుతూ ఉన్నాము. మన దేశము ఎంతో గొప్ప దేశము. మన దేశంలో అనేక మంది ఉంటా ఉన్నారు. తలకు చేయి వేస్తే పేదరికము నిర్మూలము కాక పోలేదు. రండి, మనం కలిసికట్టుగా కులము మతము భేదం కాదు, మానవత్వమే మాధవ సేవ అన్నారు. కాబట్టి గొప్ప సేవలో మనం కూడా పాల్గొందాం, అనేక మందికి సాయం చేద్దాం. మా యొక్క టీం మెంబర్స్ వారు ఎంతోగానో డెడికేషన్తో ఈ యొక్క పని చేస్తూ ఉన్నారు. మీరు కూడా మా టీముతో కలిసి మీ యొక్క పనిలో, ఈ యొక్క కార్యక్రమంలో మీరు కూడా పాలిభాగస్తులు కావాలని ఆశపడితే రండి, కలిసి కట్టుగా గొప్ప పని జరిగించుదాం. మన దేశాన్ని గర్వకారణంగా జీవించుదాం. ఇది మన భారతదేశము, ఇది మన యొక్క మాతృభూమి. మన దేశమును గర్వించే విధంగా గొప్ప కార్యములు చేయబడదాం.
పరిశుద్ధాత్మ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఇదిగో నాయన తండ్రి, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా కాచి కాపాడిన దేవా, అయా తండ్రి, దేశాన్ని రక్షించండి, దేశస్తులందరినీ ముట్టండి, తాకండి ప్రభా. ఇలాంటి రోడ్డు పక్కన ఉన్న ప్రతి ఒక్కరిని దీవించండి, ముట్టండి. అయా తండ్రి, వీళ్ళకి ఎవరు లేరు తండ్రి ప్రభా, అనాథలు దేవా, అయా రక్షించండి, వీళ్ళకి ఆరోగ్యాన్ని దయచేయండి, కృప చూపించండి, బలాన్ని ఇవ్వండి తండ్రి, మీకు వందనాలు. అయా తండ్రి ప్రభా, ఆహారాన్ని దయచేయండి, వస్త్రాలు దయచేయండి, కృప చూపించండి. మహోన్నతుడా, స్తుతులకు పాత్రుడమైన తండ్రి, మీకు మహిమ స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. అయా ఇలానే ఇంకా చాలామంది ఉన్నారు తండ్రి ప్రభా, వాళ్ళందరికీ సేవ చేసే అవకాశాన్ని దయచేయండి తండ్రి. మీకు వందనములు, వెలలేని కృతజ్ఞత, వెలలేని స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.